Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో ఐదు కోడి పుంజులు అయితే మీకు సేల్స్కి అయితే వచ్చాయి. ఐదు కోడి పుంజులు చాలా తక్కువ ధరలు అయితే ఇవ్వటం జరుగుతుంది. చిన్న పందానికైతే బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పుంజులు, వాటి ధరలు, వాటి బరువు, వయస్సు పూర్తి వివరాలు అయితే మీకు నేను తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పుంజులు అయితే మా ఇంటి పక్కనే బ్రదర్ అయితే ఉన్నాయి. ఈ కోడి పుంజుల వయస్సు పన్నెండు నెలలు, పదకొండు నెలల నుంచి పన్నెండు నెలల వరకు ఉంటాయి. ఈ కోడిపుంజు ఒక్కొక్క కోడిపుంజు బరువు రెండు కేజీల నుంచి రెండు కేజీల ఐదు వందల గ్రాముల వరకు ఉంటాయి. మొత్తం ఐదు పుంజులు. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పుంజుల రంగులు: ఒకటి కోడ్డాగ మైల, రెండవది గరుడా మైల, మూడైతే కోడ్డాగలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ ఐదు పుంజులు బ్రదర్ మనకి చాలా రీజనబుల్ ధరల్లో, తక్కువ ధరలు అయితే చెప్పడం జరిగింది. ఈ ఐదు పుంజులు తొమ్మిది వేల రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ ఐదు పుంజులు తొమ్మిది వేల రూపాయలు. స్మాల్ డిస్కౌంట్ అయితే ఉందని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఒక కోడి పుంజు తీసుకుంటే రెండు వేల రూపాయలు, అదే ఐదు పుంజులు తీసుకుంటే తొమ్మిది వేల రూపాయలు. చాలా తక్కువ ధర. ఈ ఐదు పట్టా పుంజులు వయసు పదకొండు నెలల నుంచి పన్నెండు నెలల వరకు ఉంటాయి. రేపు సంక్రాంతికి చిన్న పందానికైతే బాగా ఉపయోగపడతాయని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం. ఫ్రెండ్స్, మా ఇంటి పక్కనే అయితే ఇతను లారీ డ్యూటీకి వెళ్తూ ఉంటాడు. ఫోన్ నెంబర్ అయితే చేస్తే చాలా ఇబ్బందిగా ఉంటుందని నా నెంబరే పెట్టమన్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటేనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఒక కోడి పుంజు అయితే రెండు వేలు, ఈ ఐదు పుంజులైతే స్మాల్ డిస్కౌంట్ అన్నాడు కాబట్టి ఎనిమిది వేల ఐదు వందలకైతే బ్రదర్ ఇస్తానన్నాడు. ఎనిమిది వేల ఐదు వందలు ఈ ఐదు పుంజులు. మీకు నచ్చి తీసుకోవాలనుకుంటేనే ఫోన్ చేయండి. ఎవరు పడితే వాళ్ళైతే ఫోన్ చేయొద్దు, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ ఐదు పుంజులు ఎనిమిది వేల ఐదు వందలు ఫిక్స్డ్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల అందరికంటే ముందుగా నా వీడియోస్ మీరు చూడవచ్చు. అలాగే మీ కోళ్లను అమ్మాలనుకుంటే రెండు ఫోటోలు ఒక వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. Okay, thank you friends. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.